Welcome to Sama 6 TV news. World Environmental Organisation వారు దేశవ్యాప్తంగా ఎన్విరాన్మెంటల్ పై నిర్వహించిన సర్వేలో దేశవ్యాప్తంగా 1000 మంది విద్యార్థులను పలు సంస్థలకు ఎంపిక చేయడం జరిగింది. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి స్కాలర్స్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో బ్రిలియంట్ విద్యా సంస్థ మరియు విద్యార్థులు ఎంపికయ్యారు. డాక్టర్ అమృతరావు ఎడ్యుకేషన్ సొసైటీ మరియు మెంటారాక్స్ ఎవర్ గ్రీన్ ఒలిక్స్ వారు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిన్న హైదరాబాద్ డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఆడిటోరియంలో ఆదివారం వరల్డ్ ఆర్గనైజేషన్ వారు నిర్వహించిన వరల్డ్ ఎన్విరాన్మెంటల్ అవగాహన సదస్సులో భాగంగా అట్టి విద్యార్థులకు హూవర్ టెక్ ఫౌండర్ మరియు CEO doctor Munish Jindal చేతుల మీదుగా బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ బిఎన్ఆర్ మరియు విద్యా సంస్థ విద్యార్థులు T Raju, Deep Reddy, M Charan Teja, G Shalini, G Jyotirmayi, O శ్రావ్యశ్రీలు ఈ అవార్డులను అందుకున్నారు. ఇలాంటి అవార్డులు పిల్లల్లో సమాజం పట్ల, పర్యావరణం పట్ల స్థూల దృక్పథంను కలిగి ఉంటారని, వారిలో మనో సామర్థ్యాలను పెంపొందించే విధంగా ఉపయోగపడతాయని తెలియజేశారు. ఈ అవార్డులను అందుకున్న విద్యార్థులకు తోటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు శుభాకాంక్షలు తెలిపారు.
Saint Anthony's. Saint Anthony's. After that, Prerna Concept School, Nalgonda. Prerna Concept, are you ready?